హాయ్ అండి అందరికీ, నేను మీ సుజాత భద్రం. ఈరోజు మేము విజయవాడ వచ్చామండి. విజయవాడ కనకదుర్గమ్మ గుడిలో పరకామణి సేవ కోసమని. పరకామణి సేవ అంటే డబ్బులు లెక్కించేదాన్ని పరకామణి సేవ అంటారంటండి. నేను కూడా ఈరోజు తెలుసుకున్నా కొత్తగా. అయితే సత్తుపల్లి డివిజన్ నుంచి శ్రీ భ్రమరాంబిక సేవా సమితి వాళ్ళం అనమాట మేము. ఆ సమితిలో నేను కూడా ఒక సభ్యురాలను అయ్యా ఇవాళ. మేమందరం కలిసి 20 మంది వెళ్ళామండి. ఆడవాళ్ళమైతే మగవాళ్ళు అయితే అందరు కలిపి 20 మంది ఈ సేవకు వచ్చాము. ఆటో దిగి నడుస్తున్నాం అనమాట. నడిచేటప్పుడు వీడియో తీసామన్నమాట. అక్కడికి వెళ్ళాలంటే రూల్స్ ఉన్నాయండి. లేడీస్కి అయితే orange colour sari, gents white పంచ, వైట్ టవలు, షర్ట్ కూడా ఎలవ్ లేదు. మనకి ఇక్కడ ఆధార్ కార్డు వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత మన పేర్లు ఉన్నాయేమో చూసి మన ఒంటి మీద బంగారం ఎంత ఉందో ఏంటో కౌంట్ చేసుకొని అప్పుడు మనకి ఒక మేడం వచ్చి అక్కడ లోపల ఎలా ఉండాలి ఏంటి అనేది చెప్తారండి. అయితే మనం జడ బ్యాండ్లు, పెద్ద పెద్ద బ్యాండ్లు పెట్టుకోకూడదు, శారీ క్లిప్పులు పెట్టుకోకూడదు, మెడలలో బంగారాలు నాంతాడు తప్ప, అదే పుస్తల తాడు మంగళసూత్రం తప్ప ఏమీ ఉండటానికి లేదండి. ఇంత స్ట్రిక్ట్గా ఉంటుంది. అక్కడంతా అయిపోయిన తర్వాత మేము ఇక క్యూ లైన్లో గుడిలో లోపలికి వెళ్ళడానికి అని చెప్పి బయలుదేరాము. బయలుదేరిన తర్వాత దర్శనం చేసుకున్న తర్వాత మేము గుడి లోపలికి వెళ్ళడానికి ఇంకా క్యూ లైన్లో మా వాళ్ళందరినీ వీడియో తీస్తూ హాయ్ చెప్పమని చెప్పా. నేను, పండు, సునీత్ గారు, ఇంకా మాకు ఇక్కడ దగ్గరలో ఉన్న ఫ్రెండ్స్, అంటే ఇక అందరినీ వదినలు అక్కలు అని పిలుస్తాం కదా, ఇక అందరు మా బయనగూడెం వాళ్ళు కూడా ఉన్నారు ఇందులో. అందరూ జెంట్స్ లేడీస్ కూడా ఉన్నారనమాట. అందరం కలిసి 20 మంది వెళ్ళాము. ఆడికి వెళ్ళిన తర్వాత ముందు టిఫిన్ పెట్టారండి గుళ్ళో, బాగా మంచిగా పెట్టారు. అన్నదానం కూడా బాగా చేశారనమాట. భోజనాలు కూడా బాగున్నాయి. మేము పరకామణి అయిపోయిన తర్వాత భోజనం చేసాము. 1:30 2 గంటలకు అట్లా అయిపోయిన తర్వాత మేము బయటకు వచ్చి మళ్ళీ దర్శనం చేసుకొని వీడియోస్ తీసుకొని ఫొటోస్ తీసుకొని అందరం సరదాగా హ్యాపీగా గడిచిపోయిందండి ఇవాళ. వచ్చేటప్పుడు మధ్యలో ఒక ఆశ్రమం ఉంటే అది కూడా చూసామండి. అది రేపు వస్తుంది వీడియోలో. బాయ్ అండి.